నేపాల్లో విషాద సంఘటన చోటు చేసుకుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడి 22 మంది మృతి చెందగా పదుల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. తూర్పు నేపాల్లోని కోషి ప్రావిన్స్ లో రాత్రి నుండి కురిసిన భారీ వర్షాల కారణంగా ఈ ల్యాండ్ స్లైడ్స్ ప్రమాదం చోటు చేసుకుంది. ఇలాం జిల్లాలోని సూర్యోదయ మున్సిపాలిటీలోని మానేంబంజువాంగ్లో 5గురు మరణించగా పటేగాన్, మాన్సేబుంగ్, డ్యూమా, దుసుని, రత్మాడే, ఘేసాంగ్ ప్రాంతాల్లో మరో 9 మంది మరణించినట్లు పోలీసులు తెలిపారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో నేపాల్ సైన్యం సహాయక చర్యల కోసం హెలికాప్టర్ను పంపింది. అలాగే ప్రభావిత ప్రాంతాల్లో రక్షణ దళాలు మోహరించాయి. అయితే ప్రతికూల వాతావరణం కారణంగా సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతున్నట్లు తెలుస్తోంది. అకస్మాత్తుగా కొండ చర్యలు విరిగిపడడంతో పదుల సంఖ్యలో నివాసాలు నేలమట్టమయ్యాయి. వాటిల్లోని ప్రజలు మిస్ అయినట్లు స్థానికులు చెబుతున్నారు. దీంతో రక్షణ చర్యలు ప్రారంభమైతే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.